నమస్తే, నేను మహేష్. ఎంతో కాలం వేచి చూచిన స్ధానిక సంస్ధల ఎన్నికల నోటిఫికేషన్ రానే వచ్చింది. ఇక గ్రామాల్లో హంగామా కనిపిస్తూ ఉంటది. అయితే ఒక గ్రామం అంటే మ్యాప్లో కనిపించే ఒక చిన్న చోటు కాదు. ఇక్కడ నుంచే నాయకత్వం మొదలవుతా ఉంది. ఇక్కడ నుంచే ప్రజల తీర్పు తీర్పులను మార్చేస్తా ఉంది. ఇంతకాలం నిద్రపోయిన రాజకీయాలు ఒకే ఒక్క నోటిఫికేషన్తో లేచి నిలబడ్డాయి. అయితే గ్రామంలో ఉన్నటువంటి యువత, మహిళలు, పెద్దలు, రైతులు ఇలా ఒక్కరని కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే మాట మీద నిలబడే వాళ్ళకే ఓటు వేయండి. ఇంటింటా ప్రచారం కాదు, ఇప్పుడు గ్రామంలో అంతా ఒకటే హాట్ టాపిక్. ఎవరు ఎవరింటికి వెళ్తున్నారనేదే హాట్ టాపిక్. అభ్యర్థులు తిరుగు ప్రచారం, యుద్ధానికి స్టార్టింగ్ స్టెప్ ఇక్కడే మొదలవుతుంది. నామినేషన్ల చివరి రోజు అనేదే అసలైన యాక్షన్ టైం. ఎవరు ముందుకి ఎవరు వెనక్కి, గ్రామం గుండె వేగం పెరిగే టైం. చీకటి రాత్రుల్లో డబ్బు మద్యం పంపితే పగలపూట ఓటర్లు ఎవరైతే మాట మీద నిలబడతారో వాళ్ళకే ఓటు వేస్తామని చెప్పే సమయం. ఎవరు ఎంత ఖర్చు పెడతారన్నదే విషయం కాదు, ఇక్కడ గ్రామం ఎవరిపై నమ్మకం పెడుతుందనేదే ఇక్కడ విషయం. ఈసారి పంచాయతీ ఎన్నికలు ఆట కాదు, అసలైన సత్యం బయటకొచ్చే టైం. గెలవబోయేవాడిని ఎవరు ఆపలేరు, ఓడిపోయేవాడిని ఎవరు కాపాడలేరు. ఇదే గ్రామ ప్రజాస్వామ్యం బ్రదర్.